సో ఉద్యోగులకు సంబంధించి రాష్ట్రంలో ఉద్యోగుల సంఖ్యలో 7.5% వృద్ధి శుభసూచకం. ఉద్యోగుల సంఖ్యలో 7.5% వృద్ధి సాధించడం వికసిత భారత్కు శుభసూచకమని భాజపా రాష్ట్ర ముఖ్య అధికారి ప్రతినిధి లంకా దినకర్ పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వ సానుకూల నిర్ణయాల వల్ల సేవా రంగంతో పాటు మౌలిక సదుపాయాలు, తయారీ రంగాలకు లభించిన ప్రోత్సాహం వల్ల సానుకూల ఫలితాలు వస్తున్నాయన్నారు. యువతలో ఉపాధి అవకాశాలు మెరుగు కోసం స్కిల్ సర్వేను కూడా మంత్రి లోకేష్ కూడా ప్రారంభించారన్నారు. ఈ వినూత్న విధానాలు తయారీ సేవల రంగంలో యువతకు ఉపాధి అవకాశాలు మెరుగుపరుస్తాయని, దీనివల్ల వికసిత భారత్ సాధ్యమవుతుంది అన్నారు. ఎందుకంటే ఉద్యోగ స్వామ్యంలో పెరుగుదల అనేది చాలా మంచి అవసరమని, ఉద్యోగ స్వామ్యంలో ఇటీవల కాలంలో చూసుకుంటే చాలా రాష్ట్రాల్లో తగ్గుదల అయితే కనిపిస్తూ ఉందని, కానీ ఏపీలో ఉద్యోగుల సంఖ్యలో మరి మెరుగుదల అయితే కనిపించిందని, అభివృద్ధి అయితే కనిపించిందని చెప్పేసి అన్నారనమాట. సో ఇది మనకి ఏపీలో ఉద్యోగుల సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అనమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.